హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో సూజీ పొటాటో బర్గర్ని చాలా టేస్టీగా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్, అలానే టేస్ట్ కూడాను చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ రెసిపీస్గా పిల్లలకి ఒకసారి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఇది కాస్త రోస్ట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ నూకను కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా కాస్త రోస్ట్ అయ్యాక ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకొని స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మొత్తంగా ఒక డౌలా ప్రిపేర్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలానే ఒక స్పాచులాతో మొత్తంగా వేడి చల్లారేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ కన్సిస్టెన్సీ మొత్తంగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసేసి బాగా ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మైదా పిండి అనేది ఒకే దగ్గర కాకుండా మొత్తంగా స్ప్రెడ్ అయ్యే విధంగా ఒక 3-4 నిమిషాలు కనుక బాగా కలుపుకుంటే సాఫ్ట్ డౌలా ప్రిపేర్ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫ్ కోసం ఒక 4 పొటాటోస్ని బాయిల్ చేసేసి పీల్ అవుట్ చేసి మొత్తంగా ఇలాగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, అలానే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon salt, half table spoon కారం, అలానే half table spoon chaat masala. Chaat masala లేకపోతే కనుక గరం మసాలా అయినా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్గా కొత్తిమీర కనుక ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక కప్పు వరకు స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ కనుక లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. మొత్తంగా అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకుని డౌన్ నుంచి ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని మనకి కావాల్సిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. స్క్వేర్ షేప్ ఉంటే స్క్వేర్ షేప్, లేదంటే రౌండ్ షేప్ అయితే రౌండ్ షేప్. ఇలా నేను గ్లాస్తో రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలానే అన్నింటినీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొటాటో స్టఫ్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఇప్పుడు పైన ఇంకో లేయర్ ఉంది కదండి, దాన్ని పెట్టేసి మొత్తంగా క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నింటికి కూడాను ఇలా ఒక చాక్తో హారిజెంటల్గా లైన్స్ ఇచ్చుకుంటున్నాను నేను. లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి చాక్తో, మరీ గట్టిగా అణిచిపెట్టేస్తే కట్ అయిపోతాయి. సో ఇలా లైన్స్ ఇచ్చేసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఎన్ని బర్గర్స్ వీలైతే ప్యాన్లో పడతాయో అన్ని బర్గర్స్ని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే కనుక టర్న్ చేసేటప్పుడు అవి బ్రేక్ అయిపోతాయి. అలా కాకుండా కన్వీనియంట్గా టర్న్ చేసుకున్నా కూడా బ్రేక్ అవ్వకుండా ఉండే విధంగా ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఒక 2-3 మినిట్స్ వాటిని ఫ్రై కానివ్వాలి. 2-3 మినిట్స్ తర్వాత ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ అన్నింటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కనున్న సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా సూజీ పొటాటో బర్గర్స్ రెడీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేయండి.